మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to SumanTV. ప్రస్తుతానికి మనం మహబూబాబాద్ జిల్లాలో ఉన్న వ్యవసాయ మార్కెట్ లో ఉన్నాము. అయితే గత కొన్ని రోజులుగా బాలుడు బగబగలతోని ఆ ప్రజలు మొత్తం ఉక్కిరిబిక్కి అయ్యారు. అయితే ఈ నిన్న సాయంత్రం కురిసినటువంటి భారీ వర్షానికి కొంచెం ప్రజలు కొంచెం ఉపశమనం పొందినప్పటికీ ఇటు రైతుల్లో మాత్రం తీవ్ర ఆందోళన వ్యక్తపరుస్తుంది. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి ఎండా వాన అనుకున్న కష్టపడి పండించే పంటని మార్కెట్కి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుందామని చెప్పేసి ఇక్కడికి వ్యవసాయ మార్కెట్కి తీసుకొచ్చిన మిర్చి బస్తాలు మొత్తం నిన్న అర్ధరాత్రి నిన్న సాయంత్రం పాటు కురిసినటువంటి భారీ వర్షానికి తడిసి ముద్దయ్యాయి. అయితే వీటికి సంబంధించినటువంటి మార్కెట్ యజమానులు కూడా మరి ఈ సంబంధించిన తడిసిన బస్తాలకి మద్దతు ధర కల్పిస్తారా లేదని చెప్పేసి ఒక రైతు మొత్తం కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి ఉంది. జిల్లా వ్యాప్తంగా నిన్న కురిసిన వర్షానికి కొత్తగూడెం మండలం ముస్మి గ్రామంలో సంబంధించినటువంటి ఇళ్ళకు నీళ్లు కూడా వరద బాగా చేరి అక్కడ చాలా ఇబ్బంది పడ్డ పరిస్థితి ఉంది. ఇటు గార్ల మండలం ఇటు బయ్యారంలో ఉన్న మామిడి తోట రాలే, ఇటు మల్లెలో కూడా కొన్ని వందల ఎకరాలు కూడా మామిడి రాలేని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం వ్యవసాయ మార్కెట్ లో ఉన్నాము. మార్కెట్ లో ఉన్నటువంటి రైతు రిజల్ట్స్ చూసుకోవచ్చు. రైతు మొత్తం చాలా దిగాలు చెందుతుంది. ఎందుకంటే కష్టపడి పండించిన పంట తీసుకొచ్చి అప్పు సప్పు తీసుకొచ్చి పండించిన పంటను తీసుకొచ్చి మార్కెట్ కి అమ్మదాని వస్తే మాత్రం ఇక్కడ నిన్న కురిసిన భారీ వర్షానికి తడిచి ముద్దైంది. మరి ఈ ముద్దైనటువంటి తడిసిన మిర్చిని మరి అధికారులు ఏ విధంగా దీన్ని తీసుకుంటారు? ఎందుకంటే అప్పులు తీసుకొచ్చాం కదా, అప్పులు తీరగానే ఉన్నవి, మాకు ఇక చావే శరణం అనే పరిస్థితుల మధ్య రైతులు ఇక్కడ ఆలోచించారు. ప్రస్తుతం అంతా మాట్లాడికి ఒక రైతులు అడిగి తెలుసుకుందాం. మీరు ఎప్పుడు వచ్చారండి ఇక్కడ మార్కెట్?
ఇవాళ 4 రోజులైంది సార్. మంగళవారం నైట్ 10ంటికి వచ్చాం సార్. ఈ ముందు రోజు ఇచ్చే టోకెన్ వెనక రోజు ఇచ్చేస్తారు, ఫస్ట్ రోజు ఇచ్చేస్తున్నారు సార్. దానివల్ల తికమికాయ రైతు ఇక్కడే ఉండిపోవాలి వస్తుంది సార్. లంచం 100 రూపాయలు లంచం తీసుకుని ఇచ్చేస్తున్నారు సార్ టోకెన్. దానివల్ల ఇక్కడ 4 రోజులు ఇక్కడే ఉన్నాం సార్. రాత్రి కూర్చున్న వర్షానికి మొత్తం తడిచిపోయినాయి సార్. అది ఏం చేయాలో తెలియట్లేదు సార్. ఉరి చేసుకుని సావాలా, మందు తాగి సావాలా, ఏం చేయాలో తెలియట్లేదు సార్. మొత్తం తడిచినాయి సార్. ఏ రేటు పెట్టి కొంటారో తెలియట్లేదు సార్. ఇప్పుడు ధర ఆన్లైన్ ఇస్తున్నారు, ఆన్లైన్ కూడా తీయట్లేదు సార్. ఏం చేయాలి? ఒక్కొక్కరు మంచిగా వెళ్ళిపోతున్నారు సార్. వాళ్ళు మార్కెట్ వాళ్ళు ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోతున్నారు. రైతులు ఏం మాత్రం పట్టించుకోవట్లేదు సార్. ఇది సార్ పరిస్థితి.
అంటే ఇప్పుడు మరి అధికారులు వచ్చి మీకు వర్షం పడుతుంది టార్పాలిన్ అందుబాటులో ఇచ్చారు ఏమన్నా?
ఏం లేదు సార్. తర్వాత రాత్రి 11, 12ంటికి ఇస్తున్నారు సార్. మొత్తం తడిసిన తర్వాత ఒక్కొక్కటి పెట్రోల్ బాగా ఉన్నాయి, ఇప్పుడు రాండి రాండి అని ఇప్పుడు పిలుస్తున్నారు సార్. అది సార్ పరిస్థితి ఇక్కడ.
ఇప్పుడు మరి తడిసిన మిర్చీలకి అంటే మద్దతు ధర వస్తుంది అనుకుంటున్నారు మీరు? వాళ్ళు అధికారులు ఏమంటున్నారు?
అది ఏం అనట్లేదు సార్ వాళ్ళు.
ఏమనట్లేదు, చూసిపోతున్నారు సార్. అది
కొంటామని అంటలేరు, కొనమని అంటలేరు,
కొనమనట్లేదు, ఏమనట్లేదు,
మీరు చెప్పండి.
కొంటామని అంటలేరు, కొనమని అంటలేరు.
కొనమనట్లేదు.
అట్లా మా పరిస్థితికి పట్ల నడుస్తాను సార్. ఉరి కోసం సావాలా లేదంటే నిప్పు పెట్టి సావా మేము ఇప్పుడు ఎట్లా దానికి ఏం చేయాలి మేము? రాత్రి మొత్తం వానాల తడిసి, ఎండ ఎండి వాన తడిసి మేము పనిగా పంట అయింది. ఏం చేయాలి? మరి మాట్లాడంటే ఇప్పుడు దాని పరిస్థితి ఏంది? కొంటే సార్లు రావట్లేరు, సాకోరు రావట్లేరు, ఎవరు రావట్లేరు.
మరి ఏమంటున్నారు మరి అధికారులు ఏమంటున్నారు అసలు కొంటారు?
ఇప్పుడు వారు రావట్లేదు సార్. ఇప్పుడు ఇంతవరకు ఆన్లైన్ కూడా మాకు ఇవ్వట్లేదు.
ఆన్లైన్ చేస్తామని
ఆన్లైన్ చేస్తామని అంటారు, చేయాలని అంటలేరు.
మీరు చెప్పండి, ఏంటి పరిస్థితి ఇక్కడ?
మా పని ఘోరంగా మా రాజులు ఇవాళ 4 రోజులు మేము దోవల్ల చవాలా రాత్రి మస్తు బండి కింద పడ్డాను తెలుసా. అసలు ఘోరం ఉంది పరిస్థితి. ఈ ఆన్లైన్ చేస్తాను చెప్తారు, ఆ సైడ్ అయితే ఏం ఇచ్చాను వాళ్ళు మళ్ళీ నివేదిస్తారు. మరి ఏం చేయాలి ఇక? తెచ్చి పెట్టి మా తప్పైంది ఇక. ఇది కేసన లేదు, అది ఖమ్మం పోలేదు, మా దగ్గర వచ్చినాం. ఈ పరిస్థితి ఘోరంగా అయిపోయింది. ఏం చేయాలి ఇక?
మరొక వైపు బయట బయట మన దుకాణదారులు వాళ్ళ దగ్గర అమ్ముతూ
అది సగం రేటు 5 రూపాయలు కమిషన్ అంట. మళ్ళీ అది మాకు ఏంటి పెట్టుబడి అసలు ఏంటి లక్ష లక్షలు పెట్టినాం, ఇప్పుడు 5 గింజలు కాలే. మరి మరి ఏం ఘోరం అయింది మాకు, అట్లయింది.
మాది మల్లెల సార్. మల్లెల నుంచి 60 బస్తాలు తీసుకొచ్చిన. నిన్న ఇక చేయంటే కూడా చిట్టు కూడా మొన్న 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 వచ్చినా మేము 2-3 రోజులు, ఇవాళ నుంచి 4 రోజులు అయింది. అంటే 4 రోజులు మాకు చిట్టి ఇచ్చాయి సార్. అంటే చిట్టి ఎందుకు ఇస్తామమ్మా, ఇవాళ నుంచి వస్తావా రేపు ఇస్తాం మేము అని కూడా చెప్పి రెండు కూడా చేసినా మోకినా కూడా రైతులు మందు తాగిన చచ్చిపోతారు. మేము ఎట్లా ఆడాలి వచ్చినా మోగడు రాలే, ఏం పరిస్థితి మాది అని కూడా చెప్పినా కూడా గౌరవంతో కూడా ఇయ్యలే, మాకు జాలి గుణంతో కూడా ఇయ్యలే. పైసలు ఎవరు ఇస్తారో జేబులు ఎవరు పెడతారో వాళ్ళకి ఇచ్చేస్తారు, పంపిస్తారు. మాకు మేము పైసలు ఇయ్యం కదా, మాకు ఇస్తాం లేరు. ఇట్లా అయిపోయింది, అన్ని తడిసింది సార్, పెద్ద వాన వచ్చింది, దాని మీద పట్ట కూడా ఇయ్యలే మాకు కప్పడానికి. మా ఘోరంగా అయింది రాత్రి పరిస్థితి. వచ్చి చూడు గారు, ఒక లేట ఉంది, అది పరిస్థితి ఎట్లా ఉన్నదో మీరు వచ్చి కూడా చూసి పోరి, బాగా గురించి చెప్తున్నాం మేము.
సార్ మేము నిన్న వస్తే చిట్టి అంటే చిట్టి అసలు రేపు ఇస్తాం ఎల్లుండి ఇస్తాను ఇట్టే అంటారు. వెనకొచ్చిన మనుషులు వాళ్ళని పంపుతారు, మాకేం పంపించలేరు. ఇక పట్ట అంటేనే ఇక పట్ట మొత్తం చిరిగిపోయిన పట్టలే ఉంటాను దానిలో ఆఫీసులో పోతున్నా. ఇక రాత్రి ఇక మీ నుంచి 3 రోజులు మేము వచ్చింది. ఇక దగ్గర దగ్గర 10 బస్తాలు మొత్తం తడిసిపోయింది మాది. నీరు 6 బస్తాలు తెచ్చిన నేను.
మా ధర భక్త మరి మీరు అనుకున్న ధర వస్తుందా మరి తడిసిన ధాన్యానికి మీ మిర్చికి?
ఇక అంత రాత్రి ఇక వాళ్ళ ఇష్టంగానే పెడతారు. ఇక తీసుకుని మనిషి ఎట్లా పెడతారు? ఇక తక్కువ రేటు పెడతారు. ఇక
ఎంత పెట్టుబడి పెట్టు మొత్తానికి? పెట్టుబడి ఎంత పెట్టు?
మొత్తం లక్ష పెట్టాం సార్ మేము. 2 ఎకరాలు ఏమవుతుంది?
వస్తాయా మరి?
ఇక వెనకబడి ఉన్నాము సార్. ఇక ఏమవుతుంది? ఇక రాదుగా రాకపోతే ఇక మా పరిస్థితి ఇక ఇక దేవునికి ఎరక.
పరిస్థితి మరి రాకపోతే
ఇక.
విషయం ఏంటంటే వాళ్ళు వచ్చి కొనుగోలు చేసుకోవాలి, ఆన్లైన్ చేయాలని మేము కోరుతున్నాము. ఎందుకంటే మా బాధ వాళ్ళకు కూడా తెలిసి ఉంటది కాబట్టి వాళ్ళు రావాలి, కొనుగోలు చేసుకోవాలి. మరి తడిచినవి మరి మీరు ఎండ పోసుకోండి, తడవంది మేము తీసుకుంటామని అనేది ముందు అడుగులో రావాలని మేము కోరుతున్నాము.
మరి తడిసిన మిర్చికి మరి వాళ్ళు మద్దతు ధర కల్పిస్తా చెప్తున్నారు ఏమన్నా?
ఇప్పుడు వాళ్ళు అసలు తడిసిన దానికి తడవని దానికి ఇక్కడ వచ్చి రెస్పాన్సిబిలిటీ కావట్లేదు. వాళ్ళు వచ్చి రెస్పాన్సిబిలిటీ కావాలని మేము అనుకుంటున్నాము రైతు సమక్షంలో. దాంతో పాటు వచ్చేసి ఏంటంటే ఆన్లైన్ చేసి మరి తడవని దానికి మేము తీసుకోము, మద్దతు ధర అది పడదు, మీకు గిట్టదు కాబట్టి మీరు ఇంటికి తీసుకెళ్లి ఆరబోసుకొని తేవండి, లేకపోతే మద్దతు ధరకు దానికో తీసుకెళ్తామని అనే మాకు భరోసా ఇవ్వడం లేదు వాళ్ళు. కాబట్టి ఇవ్వాలని మేము రైతు సమక్షంలో అడుగుతున్నాం వాళ్ళకు.
మీరు ఎంత మంది మిర్చి పట్టుకొచ్చారు? మీకు ఇక్కడ మరి ధర రాకపోతే పరిస్థితి
లేదు, మేము మిర్చి పట్టుకొచ్చాము. నేను రైతునే అండి, రైతు కాబట్టే నేను మాట్లాడుతున్నా.
ఎంత పట్టుకొచ్చారు? మీకు మరి ఇక్కడ మద్దతు ధర రాకపోతే మరి అప్పులు తిరిగి ఉంటాయి కదా అట్లా.
ఇప్పుడు అప్పులు తీరకపోతే వాళ్ళు వచ్చి మా అప్పులు తీరడం లేదు, కానీ మాకు వాళ్ళు వచ్చి ఏదో ఒకటి చెప్పి మా సరుకులు తీసుకోవాలని మేము అనుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఇక్కడ ఇది పరిస్థితి అసలు?
అసలు 4 గంటలకు ఆన్లైన్ కావాలి సార్, 4, 3:30కు ఆన్లైన్ టికెట్ ఇవ్వాలి మాకు తెల్లగట్ల.
ఉదయం పొద్దున
అసలు ఇంత మటుకు వాళ్ళు రెస్పాన్స్ ఇచ్చు లేదు, దాన్ని చూసి లేదు. వాళ్ళ మధ్య వాళ్ళ మీద అడుగుతుంటే ఏమంటారు కదా, మేము పైటీలు వస్తాం, అసలు మా గోదావరి కాడ మిర్చి ఆగమైంది, మీ మిర్చిలో మాకేం సంబంధం, మీరు ఇంటికి తీసుకోండి అంటారు వాళ్ళు. ఏమి ఇవాళ 4 రోజులు మేము కూకోబట్టి అసలు మాకు ఏ మాత్రం అప్పు కోత కూసిన 30-40 వేలు అయినాయి, కోత కూలే పోలేదు. మా అప్పులు మా అప్పులు మేము దింపుకుంటాం. కనీసానికి మద్దతు ధర పెట్టైనా ఈ కొనుగోలు చేయాలి కదా, ఆ కొనుగోలు కూడా చేయమంటారు సార్ వాళ్ళు. మా రాజోలు వాళ్ళు ఏ మాత్రం రెస్పాన్స్ తీసుకోవట్లేదు సార్. అసలు రాడు, అసలు మా భర్త చూడడానికి కూడా రాలే. ఈ ఆఫీస్ అడుగుకుంటే వాళ్ళు ఏమంటారు, మేము కాలే, మా సీట్లు రాలే, సీట్లు వచ్చారు వాళ్ళు చూసి కొంటే కొంటే లేకపోతే కొంటారు, మీ ఇష్టం.
మొత్తానికైతే ఇక్కడ సంబంధించినటువంటి మిర్చి రైతులు తీవ్ర ఆందోళన చెందిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఆన్లైన్ సెంటర్ లో ఉదయం 4 గంటలకు తెలుసుకుని ఇక్కడ ఆఫీస్ వాళ్ళ సిబ్బంది ఇక్కడికి వచ్చి మిర్చిని చూసి దానికి ఏ మన గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి వాళ్ళకి ఒక స్లిప్ చేయడం అంతా ఆనవాయితీగా వస్తుంది. ఆ మిర్చి ధర బట్టి వాళ్ళకి మిర్చి నాణ్యత బట్టి వాళ్ళకి ఒక ధరను కేటాయిస్తారు. అలాంటిది ఇంతవరకు కూడా రాకపోవడంతో వాళ్ళ ఆవేదన. ఎందుకంటే గత రాత్రి పూట కలిసి కురిసిన భారీ వర్షానికి మొత్తం తడిసి ముద్దైంది. మరి మద్దతు ధర ఏమి ఇస్తారని చెప్పేసి కూడా వాళ్ళకు ఆవేదన. ఎందుకంటే మళ్ళీ అది వాతావరణ శాఖ కూడా మళ్ళీ రాబో రోజుల్లో కూడా భారీ వర్షాలు కురుస్తాయని చెప్పేసి ఒక హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో కూడా ఇక్కడ రైతులు బాగా అంటే ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే కనీసం బయట అమ్ముకుందని పోతే మాత్రం ఒక దళారుల బెడద ఎక్కువ ఉంది. ఇక్కడ అది అడ్డికి పావుసరి అమ్ముకునే పరిస్థితి. ఏదో మార్కెట్కి వస్తే ఇక్కడ గిట్టుబాటు ధర వస్తుంది చెప్తే ఇక్కడ కూడా అందరు ఇక్కడ కనీసం కాంటాలు పెట్టకపోతే కూడా వాళ్ళకి కనీసం 500 నుంచి 1000 రూపాయల దాకా సమర్పించుకోవాల్సి వస్తుంది. దళారుల బెడద కూడా ఇక్కడ ఉంది అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చిన రైతులు కూడా అంటే ప్రతిదీ కూడా పైసలతో పని అని చెప్పేసి ఇక్కడ రైతులు ఆలోచించిన పరిస్థితి. ఇప్పటికైనా ఉన్నతాధికారులు కూడా వీళ్ళకి రైతుల పక్షాన వాళ్ళకి నిలబడి వాళ్ళకి గిట్టుబాటు ధర కల్పించి వాళ్ళని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాలు వాళ్ళైతే వినియోగిస్తున్న పరిస్థితి ఉంది.